నమస్కారం, Balu Tv కి స్వాగతం. రిథమ్ డాన్స్ అకాడమీ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రిలోని సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం బట్టుమల్లి గ్రామానికి చెందిన గడమళ్ల చంద్రయ్య శంకరమ్మల కుమార్తె గడమళ్ల మౌనిక రాష్ట్ర స్థాయిలో మూడవ బహుమతి గెలుచుకుంది. ఆడపిల్ల బ్రతుకు అరటకు చెందుము అయ్యో దేవుడా అనే పాటని తన సునిశిత గాత్రంతో ఆలపించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ బహుమతిని బుల్లెట్ బండి పాట రచయిత లక్ష్మణ్, నటరాజ కళా నిలయం వ్యవస్థాపకులు ప్రభాకర్, సీనియర్ కళాకారులు రాజేశ్వరరావు చేతుల మీదుగా మౌనిక బహుమతిని అందుకున్నారు. ఈ సందర్భంగా మౌనిక మాట్లాడుతూ, ఈ విజయానికి కారణమైన నా తల్లిదండ్రులు, గురువులకు, నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. జానపద గేయాలను మన సంస్కృతిని ప్రతిబింబించే గొప్ప సంపద. ఇలాంటి పోటీల ద్వారా నా కళను ప్రదర్శించే అవకాశం రావడం ఆనందంగా ఉందని అన్నారు. భవిష్యత్తులో ఇంకా గొప్ప విజయాలు సాధించేందుకు కృషి చేస్తాను అని అన్నారు. మౌనిక పాటల పట్ల ఆసక్తి తన కుటుంబ వారసత్వం ద్వారా రావడం విశేషం. మా తాతయ్య గడమళ్ల జక్కయ్య గతంలో భాగవతం ఆడేవారు. ఆయన నుంచి నాకు సంగీతం ఆసక్తి కలిగింది అని మౌనిక పేర్కొంది. ఈ విజయం పట్ల మౌనిక కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, స్నేహితులు ఆమెను అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
నా పేరు గడమల్ల మౌనిక. నేను కాగజ్ నగర్ నుండి వచ్చాను. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదిలాడుతుండగా గడియలు అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగ్ లో ఆడపిల్లని తెలిసిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపు కోతనే కన్నవారికే అయ్యో దేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధములు దాటి ఆడబిడ్డ ఉడితే చిన్నతనము నుండే చేదరింపుల తోడు, ఆటల్ల పాటల్ల చదువుల్ల చులకన బయటికెళితే చాలు ఎప్పుడేమవ్వునో. మానవత్వం మరిచే రాక్షసత్వంతోనే అయ్యో దేవుడా, కన్న వారికే కడుపు కోత మిగిలి ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో ఓ దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిండ్ర చెప్పు బ్రహ్మదేవుడా. అప్పు సప్పు చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్య సీతల కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వాళ్ళ కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికే కడుపు కోత మిగిలి ఎట్లా బ్రహ్మదేవుడా, కన్నవారికే కడుపు కోత మిగిలి ఎట్లా బ్రహ్మదేవుడా, కన్నవారికే కడుపు కోత మిగిలి ఎట్లా బ్రహ్మదేవుడా. Thank you so much.